Please please
Please please subscribe చేయండి. Bye.
<laughs>
అడుగురా,
అడగండి
ప్లీజ్ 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 చేయండి.
ఇంకొకటే. అసలు ఏంది, మేము యూట్యూబ్లో ఇవన్నీ ఉంటాయని అసలు తెలియ తెలియదండి.
మేము మేము ఎందుకు వచ్చామంటే
ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ వస్తాయి అని కూడా మేము అనుకోలేదు, ఊహించలేదు. మేము తీసుకో మేము అనుకున్నది యూట్యూబ్లో మేము అనుకున్న ఆలోచన ఏంటంటే కూడా అది మీ మీ సపోర్టు, దేవుడి కృప అంతే. ఇదిగో ఈ కృప.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేమైతే చాలా సంతోషం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. చూడండి, మేము ఎంత హడావుడిగా ఉన్నామో, చాలా హ్యాపీగా ఉంది. ఈ సంతోషానికి కారణం ఏంటంటే మీరేనండి. మీ సపోర్ట్ వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా సంతోషంగా ఉన్నాము.
ఫ్రెండ్స్, ఇలాగ ఎప్పుడు మేము ట్రై చేయలేదు. అంటే అది సబ్స్క్రైబర్లు ఎలా పెరుగుతారు అనేది ఒక వీడియో అయితే చేస్తున్నాం ఈరోజు.
ఆ సంఖ్యలు
చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఇంత దూరం ఇంత దూరం వస్తామని కూడా అసలు కల్లో కూడా అనుకోలేదు మేము.
అసలు అనుకోలేదు.
అంతా మీ సపోర్ట్, ప్రతి ఒక్కరికి, మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much అండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూద్దామా?
చూద్దాం.
ఆన్ చేయండి, పెట్టండి, టైం అయిపోద్ది.
ఎంత చేయవా?
ఆహా, వెళ్ళిపోద్దేమో.
ఒకటి,
ఒకటి అప్పుడే,
చాలా మంది పెద్ద పెద్ద సబ్స్క్రైబర్లు
రెండు,
రెండా.
ఇట్లా చే ఇట్లా చేస్తున్న సెలబ్రేషన్లు అంటే ఇలాంటి చిన్న చిన్న సెలబ్రేషన్ అని అనుకోవచ్చు. మా దృష్టిలో చాలా పెద్ద సెలబ్రేషన్ ఫ్రెండ్స్. దేవుని దయ, మీ దయ మాకు ఇంత దూరం తీసుకొచ్చింది, చాలా హ్యాపీగా
చాలా హ్యాపీగా ఉంది కృప.
మూడు.
ఉంది.
నువ్వు మాట్లాడితే అండి ఆడ పెరుగుతూ ఉంటాయి.
మూడు చూడండి ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు అంటే మా టార్గెట్ ఏంటంటే అన్నీ సెవెన్ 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 రావాలండి. అందుకే ఇక్కడ మా పెద్ద బాబు అయితే తిరుగు, ఎలాగ తిరుగు,
Friends seven
seven
friends ఇలాగే చిన్న
అక్కడ
ఫ్రెండ్స్ ఇలాగే ఇంకొక చిన్న క్వశ్చన్ అనమాట. కామెంట్స్ లో ఎంతమందికి సెవెన్ అని నెంబర్ ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి. నేను అన్నాను కాదు, మీ ఒపీనియన్ ఎలాగుందో. ఫోర్
ఫోర్. కృప బకెట్ పెట్టుకుంది.
ఫస్ట్ ఫోటోలు అయ్యా,
చిన్న ఫోన్తో తీసిన ఫోటో కదా, పెద్ద ఫోన్ కొనలే అప్పుడు.
చిన్న ఫోన్తో తీసిన ఫోటో అది. ఫోన్లో అప్పుడు చిన్న ఫోన్తోనే
ఆ ఫోటో ఏ వీడియోలో ఫోటో ఇది ఫ్రెండ్స్?
పేడకు వెళ్తున్నాం.
ఆగాగు ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు అందరికీ ఇది ఒక చిన్న ఏమంటారా రిక్వెస్ట్ కాదు, ఆ ఫోటో ఏ వీడియోలో అనేది చెప్పగలుగుతారా?
ఏంది రిక్వెస్ట్? ఇప్పుడు చూసిన వాళ్ళు ఏం చెప్తారు, కొత్త తెలియదు కదా.
అదే వీడియోల నుంచి తీసుకున్న ఫోటో అండి అది, మేము తీసిన ఫోటో కాదు, వీడియోల నుంచి తీసుకున్నాం ఆ ఫోటో.
ఫస్ట్
ఫస్ట్ వీడియోలో ఉంటుంది ఆ ఫోటో.
ఫస్ట్ వీడియోలో అది కొంచెం బాగుండేసరికి మా ఆయన దాన్ని ఫోటో తీసి పెట్టేసాడండి
చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ వీడియోలో. అంటే
ఏంది ఇంకా మారలేదా?
చాలా లేట్ అవుతుంది.
ఏం ప్రణా?
చెప్పండి రా త్వరగా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పండి రా.
Please please.
Please please subscribe చేయండి. బాయ్.
అడుగురా, అడగండి
ప్లీజ్ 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 చేయండి.
ఇంకొకటే
ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్.
ఇంకొకటే కొట్టు. అయ్యా
చిలకల కొట్టేసాడు.
అబ్బబ్బా వేయకూడదు. అదిగో మారిపోయింది చూడండి, ఆడ మీరు కొట్టుకుంటారు. మళ్ళీ మొదటికి వచ్చింది.
అయ్యో తగ్గిపోయారు.
తగ్గిపోయారు ఎవరబ్బా? అయ్యో మళ్ళీ వచ్చింది.
నాకు కాదు కొట్టేసింది, మా ఆయన కొట్టేసింది.
ఫుల్ హ్యాపీ అండి మా పిల్లలు. అయ్యా తిప్పా వేరే కింద కాదు పైకి పెట్టి.
నేను ట్రై నేను ప్రయత్నం చేశాను, రాలేదు. మళ్ళీ మా ఆయన ప్రయత్నం చేస్తాను.
పోయిందా?
నేను ఫెయిల్ అయిపోయాను, మా ఆయన కూడా ఫెయిల్ అయిపోయాను.
తిరిగిపోతుందిగా.
తిరిగిపోతుంది. అప్పుడు ఎట్లా గట్టిగా అంటుంది అదే. ఏమో మనం ఎప్పుడు కొట్టలేము తినే.
డుమ్మా.
సరే అయితే
అయ్యా ఏ పోయింది
పోయిందియా? పక్కన తీసి పెట్టు, ఎవరిని చూపిద్దాం దాంట్లో ఎవరన్నా ఉంటే.
ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర అయితే నేను వదిలేసి వస్తానండి.
టైం అయిపోయింది, School time.
టైం అయిపోతుంది. Friends, పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర అయితే వదిలేసి వచ్చేసాను అనమాట. త్వర త్వరగా, అంటే వాళ్ళకి స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి వాళ్ళు త్వరగా స్కూల్ దగ్గర వదిలేసి వచ్చేసాను. ఇప్పుడైతే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలండి. మాటలు కూడా రావట్లేదు. డెబ్బై వేలు సబ్స్ అండి, సెవెన్ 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 మొత్తం ఐదు ఏళ్ళు, ఐదు ఏళ్ళు అంతేనా ఏమో నాకైతే పెద్దగా లెక్కలు రావట్లేదు. ఐదు ఏళ్ళు అంతేనా?
అంతే అంతే.
ఐదు వేళ్ళు, ఐదు సెవెన్ ఫైవ్ సెవెన్స్. ఏం చెప్తున్నానో అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా
ఇంత దూరం తీసుకొచ్చి thanks,
thank you, thanks అండి. ఇంత దూరం మమ్మల్ని భరిస్తూ మీరు చేసేదైనా మాటలు ఏదైనా పొరపాటు మాట్లాడినా ఇవన్నీ కూడా మమ్మల్ని సహిస్తూ ఇంత దూరం తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఇంకోటి, పెద్దవాళ్ళు మాకు కొన్ని కొన్ని మాకు తెలియనట్టు ఉంటాయి, అవి చెప్పేది మేము మేము కొన్ని అంటే అట్లా మంచిగా చెప్తారు కదా, అట్లాగా కొన్ని కొన్ని తెలియనట్లు చెప్పారు.
చాలా తెలియజేస్తున్నారు.
వాళ్ళ సొంతంగా సొంత పెద్దవాళ్ళతో బిడ్డల్లాగా, చిన్నవారితో అక్క అక్క తమ్ముడు వదిన అట్లాగా చాలా అభిమానించే విధంగా కామెంట్ చేసి చేస్తున్నసరికి చాలా హ్యాపీ. ఎందుకంటే మనకు మనకి బంధువులు ఉంటారు, వారు పలకరించేది మామూలుగా పిలుచుకుంది, కానీ తెలియని వారు కొత్త వారు మనల్ని వదిన అన్న అనేసరికి చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది.
చాలా చాలా సంతోషం.
ఇంత దూరం మీరు మమ్మల్ని తీసుకొచ్చినందుకు చాలా చాలా thanks అండి మీ అందరికీ.
ఇంకొకటి, మా మమ్మల్ని చూడటానికి కార్లు, పెద్ద పెద్ద కార్లు వేసుకొని వస్తుంటే మా ఊరోళ్ళు కూడా చాలామంది ఎవరు ఎవరు చాలామంది ఒక హవాక్ హవాక్ అయిపోయారు.
ఇట్లాగా గిఫ్ట్స్ మమ్మల్ని ఆదరించి ఇట్లా చాలా
గిఫ్ట్స్ చిన్న చాలా అండి. మా పిల్లల పుట్టినరోజుకి గిఫ్ట్స్ పంపించటం, తర్వాత మాకు గిఫ్ట్లు ఇవ్వటం చాలా సంతోషం అనిపించింది. అసలు ఏంది మేము యూట్యూబ్లో ఇవన్నీ ఉంటాయని అసలు తెలియ తెలియదండి.
మేము మేము ఎందుకు వచ్చామంటే
ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ వస్తాయి అని కూడా మేము అనుకోలేదు, ఊహించలేదు. మేము తీసుకో మేము అనుకున్నది యూట్యూబ్లో మేము అనుకున్న ఆలోచన ఏంటంటే యూట్యూబ్స్లో యూట్యూబ్లో వీడియోస్ పెడితే డబ్బులు వస్తాయంట, అవునా, నిజమా అబద్ధమా, సరే ట్రై చేద్దాం, మనం కూడా కొంచెం చేద్దాం, ప్రయత్నిద్దాం అన్నట్టుగా మేము యూట్యూబ్ ఛానల్ ఇట్లా వీడియో చేసి పెడతా వచ్చాము.
ప్రయత్నిద్దాం.
కొన్ని కామెంట్ల వల్ల మాకు చాలా ఉపయోగపడిందండి. వీడియో ఎలా చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా థంబ్నైల్ చేయాలి, ఇవన్నీ కామెంట్ ద్వారా వచ్చినట్టు. నిజంగా నాకైతే వాళ్ళైతే మాకు డైరెక్ట్గా ఫోన్ చేసి ఇట్లా మాట్లాడింది అయితే ఏమీ లేదు. కామెంట్లు వాళ్ళు చేసి చెప్తుంటే మాకు అర్థమయ్యేది, ఓ ఇదా, ఇలాగ ఉండాలా, ఇలాగ చేయాలా అనే ఒక ఆలోచన అయితే మాకు మొత్తం మీరే మీరేనండి. ఇప్పుడు ఈ వీడియోస్ వస్తున్నా మీరే మాకు తెలియజేశారు. చాలా thanks. నేనైతే ఏం చదువుకోలేదు, నేను చదివింది మూడో క్లాసు అంతేను. కానీ ఇంత అవగాహన, ఇంత తెలివి రానాటికి కారణం కూడా అది మీ మీ సపోర్టు, దేవుడి కృప అంతే. ఇగో ఈ కృప, ఇద్దరు ముగ్గురు సపోర్ట్ అనమాట. చాలా చాలా thanks అండి. ఇదే ఈరోజు ఇలాగా సెవెన్ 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 రావణ వచ్చింది కదా అని చేసుకోవాలనుకున్నాం. ఈ సెవెన్ అంకె ఎంతమందికి ఇష్టం ఉంటుందో, కృప అన్నట్టు సెవెన్ అంకె ఎంతమందికి ఇష్టం ఉంటుంది అనేది కామెంట్ చేయండి,
ఫ్రెండ్స్ ఇలాగే మమ్మల్ని ఎంత దూరం తీసుకొచ్చి ఇంత ఎంతగా సపోర్ట్ చేసి మీ అందరికి ధన్యవాదాలు. పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే ఈ సంతోషంలో ఇంకా ముందుకు తీసుకువెళ్తారని, కొత్త వారికి మా వీడియో షేర్ చేస్తారని, ఇట్లాగే మంచిగా మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
షేర్ చేస్తారని, లైక్ చేస్తారని ప్లీజ్ అండి. అంటే ఫస్ట్లో ఉన్నంత ఛానల్ ఇప్పుడైతే లేదు, ఛానల్ అయితే చాలా డౌన్ అయిపోయింది, యూస్ కూడా లేదనమాట.
చాలా
అందరూ అనుకుంటారు మీకు యూ బాగా వస్తుంది కదా, ఎట్ వస్తుంది కదా అని అంటున్నారు. మేము కొన్ని కారణాల చేత వీడియోస్ చేయటం ఆపేసుకున్నాము, ఆపేస్తాం అనమాట.
పోయిన వారం అయితే అసలు
ప్రాబ్లమ్స్ పోయిన వారంలో అయితే ఒక్క వీడియో కూడా అప్లోడ్ అవ్వలేదు,
వారంలో ఒక్క వీడియో అప్లోడ్ చేసాము, మంగళవారం ఏం చేసాము అంతే, ఇంకా చేయలేదు. అసలు ఇంటి దగ్గర కూడా లేము, వేరే పని మీద ఇబ్బంది అయ్యేసరికి వెళ్ళిపోయినాము.
లేమండి బయట
ఇంకా అక్కడ వీడియోస్ చేయడానికి కూడా అవకాశం లేదు, వీడియోస్ మాట్లాడడానికి కూడా అంత ఇది లేదనమాట.
లేదు.
అందువల్ల వీడియోస్ ఆపేసాం. కానీ షార్ట్ షార్ట్లు కూడా చెప్పడానికి కూడా అవకాశం లేదు. ఆ ప్రాబ్లం వల్ల ఏంటంటే వ్యూస్ మొత్తం మళ్ళీ ఒక వారం అంతా కాపాడి దాన్ని ఇట్లాగా పుష్ చేసుకుంటూ వచ్చాము. మళ్ళీ ఒక వారం అంతా వీడియోస్ పెట్టిన దానివల్ల అంతా డౌన్ అయిపోయింది. ఏది ఏమైనా మీ సపోర్టు, దేవుని దయ మాకుంటే మాకు అదే చాలు.
మీ సపోర్ట్ వల్ల అదే చాలండి
మళ్ళీ కొన్ని కొన్ని మంచి ఇంట్రెస్ట్ అయిన వీడియోస్తో, మళ్ళీ కొత్త కొత్త వంటలతో మళ్ళీ మీ ముందుకు వచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయటం మేము
తప్పకుండా. అసలు ఆ వీడియో ఇది చెప్తూనే ఉన్నాం ప్రతిసారి, మేము వీడియోస్ కంటిన్యూగా చేస్తామంటాము, ఒక రెండు రోజులు పెడతాం, తర్వాత వీడియోస్ ఆపేస్తాం.
చేయలేకపోతున్నాం.
ఇది చెప్పటం, ఇది జరగటం అంతే అండి, ఇంకేం చెప్పేది ఉండదు. ఎలా జరగదో అబ్బా ఎలా జరగద్దో అలా జరగద్ది. మా ప్రయత్నం మేమైతే చేస్తూనే ఉంటాము, మీ ముందుకి రానాటికి ట్రై చేస్తూనే ఉంటామండి.
Different.
ఇది ఫ్రెండ్స్, అసలు రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం మళ్ళీ. అంతవరకు సెలవు, బాయ్ bye.
Bye bye.